గ్యారంటీ ఇచ్చుడు అంటారు. డిసెంబర్ తొమ్మిదో డేట్ నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం రాసి పెట్టుకోండి అన్నారు. ఏమైంది? డిసెంబర్ తొమ్మిది ఇంకా రాలే వాళ్లకు, ఇంకా డిసెంబర్ తొమ్మిది అనేది వాళ్ళకి ఇంకా రాలే. మొన్న జనవరికి పెన్షన్లు ప్రతి నెల ఫస్ట్ గా వేస్తామన్నారు పెన్షన్లు, జనవరి ఆయనతో కొట్టిర్రు. జనవరిలో పెన్షన్లు వల్లే పెద్ద మనుషులు అడుగుని తెలుస్తుంది. జనవరిలో పెద్ద మనిషి వల్లే, జనవరిలో పెద్ద మనుషుల వల్లే ఒక నెల స్కిప్ చేసి పడేసిండ్రు. ఆ పేరుతోని ఈ పేరుతోని అటెనక ఇటెనక వెనక ముందన్నారు. ఆయన నెల రోజులు ఒక నెల పెన్షన్లే రాలే. మా మహాలక్ష్మి స్కీమ్ స్కీమ్ మా అక్క చెల్లెలకు, మా అక్క చెల్లెలు అయితే అప్పుడు రెండు వేల ఐదు వందలు వస్తున్నాయంటే ఎవరికైనా అనిపిస్తుంది, రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి ఇస్తుండ్రు కదా, సరే ఓసారి చూద్దాం, మా కేసీఆర్ మంచిగానే ఉన్నాడు, అన్ని మంచి పనులు చేస్తాడు, కానీ ఓ రెండు వేల ఐదు వందలు ఇస్తారు కదా చూద్దామని చెప్పేసి మహాలక్ష్మి స్కీమ్ నమ్మితే ఏది మీ మహాలక్ష్మి స్కీము ఎక్కడున్నది అంటే ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చే పరిస్థితులు లేరు. రైతు బంధు రైతులైతే వాళ్ళ కష్టం చూడలేక గౌరవ కేసీఆర్ గారు మిషన్ కాకతీయ ద్వారా చెరువులు మంచిగా వేసి చుక్క చుక్క ఒడిసి పట్టి ఆ చెరువులను మంచిగా వేసి నీళ్ళిచ్చి, కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ళిచ్చి, రైతు బంధు కూడా రైతులకు పెట్టుబడికి అప్పుల పాలు కావద్దని చెప్పి ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం, మేము ఇరవై వేలు ఇస్తాం, మేము ముప్పై వేలు ఇస్తాం అని మాట ఇచ్చి ఎలక్షన్లు ఏరు దాటదాకా ఓడమల్లప్ప, ఏరు దాటంగానే బోడమల్లప్ప అని దాకా తెప్పను దాటించిన తెప్పను తగలబెట్టే రకం లెక్క మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా ఈ విధంగా ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. ఊరుకోం, ప్రజల మంచిగుంటేనే ప్రజల ఆ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాల్సిందే, నిలబెట్టుకోకపోతే ప్రజల పక్షాన్ని నిలబెడతాం. మాకు ధర్నాలు కొత్త కాదు, ఈ రాస్తా రోకోలు కొత్త కాదు, ఉద్యమాలు కొత్త కాదు. రెండు వేల ఒకటిలో జెండా పట్టినప్పుడే డిసైడ్ చేసుకుని వచ్చినాం, ప్రజల పక్షాన్ని నిలబెడతాం, ప్రజలకి ఏ హామీ ఇచ్చినామో ఆ హామీ నెరవేరుస్తామన్నాం, తెలంగాణ తెస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి ప్రజల చేతిలో పెట్టినాం, అభివృద్ధి చేస్తామన్నాం, జిల్లాలు ఏర్పాటు చేసి అభివృద్ధి చేసినాం, నీళ్ళు ఇస్తామన్నాం, ఇచ్చినాం. రేపు రాబోయే కాలంలో కూడా ప్రతిపక్షంలో కూర్చున్నప్పటికీ కూడా ప్రజల తీర్పును శిరసావహిస్తాం, తప్పకుండా ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. ప్రతి హామీని అమలయ్యేంత వరకు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. ఆషామాషిగా తీసుకోం, మేము ప్రజల పక్షాన నిలబడతాం. ఇప్పటికే ప్రజలందరూ కూడా అంటా ఉన్నారు, అమ్మ రైతు బంధు వల్లే జర ఏమన్నా చెయ్యండ్రి.